హలో అండి, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పుకోవడం కానీ, చిన్నపిల్లలు అయితే ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకుంటూ ఉంటారు కదా. దీనిపైన ఒక చిన్న శ్లోకం ఉంది. దర్శనే స్పర్శనే వాపి భాషనే భావనే తదా యత్ర ద్రవాత్యంతరంగం సస్నేహ ఇది కాత్యాయతే. అంటే ఎవరినైతే చూసి కానీ, స్పర్శించి కానీ, మాట చేత కానీ, వినడం వల్ల చేత కానీ, వాళ్ళని మనసులో ఒక్కసారి భావించడం వల్ల కానివ్వండి, ఇట్లా ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు తెలియకుండా మన ఫేస్ మీద ఒక చిన్న స్మైల్ వస్తుంది కదా. అట్లా రావడానికి, అంటే ఆ స్మైల్ రావడానికి కారణమైన ప్రతి ఒక్కరూ మనకి స్నేహితులతో సమానం అంట. ఫ్రెండ్స్ అంటే ఓన్లీ క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రమే కాదు. అండ్ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అమ్మవారి టెంపుల్లో మంచి పార్టీ అయితే అరేంజ్ చేశారనమాట. నేనైతే మిస్ అయిపోయాను. అండ్ మీ లైఫ్లో మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ చేయండి, ఎందుకో కూడా కామెంట్ చేయండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.